To my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు జారీ. ఇరవై ఐదు శాతం మేర అలవెన్స్లు భారీగా అయితే పెంపు. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త, స్పెషల్ అలవెన్స్లు భారీగా పెంపు. ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త అందించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ తర్వాత ప్రత్యేక అలవెన్స్లు ఇరవై ఐదు శాతం మేర పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంటుంది. దీనివల్ల మార్చి నెల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో గణనీయమైన పెరుగుదల కనిపించనుంది. కేంద్రం కీలక నిర్ణయం, ఉద్యోగులకు లాభం. డిఎన్ఎస్ అలవెన్స్ పెరగకపోయినా స్పెషల్ అలవెన్సులు పెరగటం ఉద్యోగులకు మంచి ఊరట కలిగించింది. ప్రస్తుతం స్పెషల్ అలవెన్సులు ఇరవై శాతం మేర పెరిగింది. దీనివల్ల జీతం పెరి భారీగా పెరిగే అవకాశము ఉంది. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారంగా జనవరిలో డిఏ ముప్పై యాభై మూడు శాతానికి చేరింది. దీని ప్రభావంతో అనేక శాఖలు స్పెషల్ అలవెన్స్లను సవరించాలని కోరాయి. ఇప్పుడు ఒక ఒకసారి స్పెషల్ అలవెన్స్లు ఇరవై ఐదు వరకు ఇరవై శాతం వరకు పెంచినందున ఉద్యోగులకు అదనపు లబ్ధి అందనుంది. పిల్లల చదువుల కోసం ప్రత్యేక సహాయం, ఉద్యోగుల పిల్లల విద్యార్థి వేతనాల కోసం స్పెషల్ ఎడ్యుకేషన్ అలవెన్స్లు పెంపు. యాభై డిఏ యాభై శాతం పెరిగిన వెంటనే పిల్లల విద్యకు వచ్చే ప్రత్యేక సహాయం అనేది ఇరవై శాతం పెరుగుతుంది. ఈ మార్గదర్శకాల ప్రకారంగా ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు ఈ క్రింది విధంగా అయితే ఉండబోతున్నాయి. మొదటగా పిల్లల చదువు కోసం ఏ విధంగా ఉండబోతున్నాయంటే రెండు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయల వరకు నెలకు ట్యూషన్ ఫీజు, పాఠశాల ఖర్చులు అయితే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇక ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల వరకు కూడా హాస్టల్ ఫీజులు ఉండే అవకాశం ఉంది హాస్టల్లో ఉండే పిల్లల కోసం. ఇక ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల మేర వికలాంగ పిల్లల కోసం సంరక్షణ కోసం అయితే ఉండనుంది. ఇక మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు వికలాంగ మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణ కోసం అయితే ఇవ్వనున్నారు. దీనివలన ఉద్యోగులకు అదనపు ఆదాయం రావడంతో పాటు పిల్లల చదువుల భారం కూడా తగ్గనుంది. ఉద్యోగుల జీతాల పెరుగుదల, మరిన్ని లబ్ధులు. కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం డిఏ యాభై శాతానికి చేరుకున్నప్పుడు అనేక ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. ఇది ఉద్యోగ ఉపాధ్యాయులకు మరింత లబ్ధి చేకూర్చేలాగా ఉంటుంది. ప్రభుత్వం ఉద్యోగులు ప్రస్తుతం కొత్త వేతన సంఘం ప్రక్రియను ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మార్పు వల్ల వారికి వారికి అధిక ప్రయోజనాలు అందనున్నాయి. ఇక ఉద్యోగులకు మరింత మేలు, కేంద్రం తదుపరి చర్యలు. ఇప్పటి వరకు డిఏ పెంపుపై స్పష్టమైన సమాచారం రాకపోయినా ఈ ప్రత్యేక అలవెన్స్ల పెంపు ఒక పెద్ద ఊరట. రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే పెంపులు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వం త్వరలో ఉద్యోగుల పీఎఫ్, గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్లలో మార్పులు చేయనుందని అయితే సమాచారము. ఉద్యోగులకు ఈ పెంపు ఎంత ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయండి.
ఈ పెంపుతో ఉద్యోగుల ఆదాయం పెరుగుతుంది. పిల్లల చదువు ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. హాస్టల్ ఫీజు, వికలాంగ పిల్లల కోసం అదనపు సాయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెంపు బెనిఫిట్ల గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఈ పెంపుతో ఉద్యోగులకు నిజమైన లాభం ఉండబోతోందా? మీరు ఏమంటారో దీనిపైన కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.